హుస్నాబాద్ నియోజకవర్గంలోని పోతారం గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో పోతారంలో జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ సేర్ఫ్ ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్. వరిధాన్యం తేమ శాతంను పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం హమాలీలతో, మహిళలతో ముచ్చటించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ పోతారం గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లాలో మొదటి వడ్ల కొనుగోలు కేంద్రాన్ని పోతారంలో ప్రారంభించుకున్నామని తెలిపారు. రైతులు పన్నెండు తేమ శాతంతో వడ్లు తేవడం జరిగిందని రైతులకు విజ్ఞప్తి, పచ్చివాళ్ల పేరుతో పంటల వద్ద అమ్ముకునే ప్రయత్నం చేయొద్దన్నారు. వడ్ల కొనుగోలు కేంద్రం వద్దకు తీసుకువస్తే మీకు మద్దతు ధర వస్తుందన్నారు. తూకంలో మోసం లేకుండా, డబ్బుల పేమెంట్ విషయంలో కూడా ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు మంత్రి.
ఎస్ నుంచి మనము నాంది పలికి ప్రారంభించుకుంటున్నాం కాబట్టి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకి జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల పంతొమ్మిది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. అందులో ఒక రెండు వందల పదకొండు మనము ఐకేపీ నుంచి చేపడతా ఉన్నాము, రెండు వందల రెండు ప్యాక్స్ నుంచి, ఒక ఆరు మెప్మా నుంచి. సుమారు ఒక మూడు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల వరకు మనకి వరి అనేది కొనుగోలు కేంద్రాలకు తీసుకురావడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా సుమారు మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై వేల వరకు ఉంటుంది అన్నది అంచనా. మనకి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా అన్ని చోట్ల కూడా మాయిశ్చర్ మీటర్లు కావచ్చు, ప్యాడీ క్లీనర్లు, టార్పాలిన్ షీట్లు, వేయింగ్ స్కేల్స్ అన్ని కూడా సఫిషియెంట్ గా ఉండే విధంగా అన్ని చోట్ల కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రైతులందరికీ కూడా అవగాహన సఫిషియెంట్ గా కల్పించాము, వారందరికీ కూడా చెప్తా ఉన్నాము. చెప్పారు మనకి గ్రేడ్ ఏ వెరైటీ అయితే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, కామన్ వెరైటీ అయితే రెండు వేల మూడు వందల రూపాయలు, సన్న వడ్లకి మనకి ఇంకొక ఐదు వందల రూపాయలు అధికంగా బోనస్ కూడా వస్తుంది. పోయిన సంవత్సరము మనకి జిల్లా వ్యాప్తంగా దాదాపు ఒక రెండు వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది రైతులు ఒక తొమ్మిది వేల ఏడు వందల మెట్రిక్ టన్నులు సన్నవడ్లు కూడా కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన వారందరికీ కూడా బోనస్ అమౌంట్ అనేది వారి ఖాతాల్లో అందరికీ కూడా జమ అయింది. ఎవరికి కూడా జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఒక్కరికి కూడా పెండింగ్ లేదు. ఈసారి కూడా తప్పకుండా మనకి సన్నవడ్లు ఏవైతే ఉన్నాయో ఇంకా అధిక క్వాంటిటీలో వస్తుంది అని మనం ఆలోచిస్తా ఉన్నాము. దాన్ని కూడా డెఫినెట్ గా ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కి తీసుకొచ్చినట్లయితే అన్ని సెంటర్స్ లో ఈసారి సన్నవడ్లు కూడా ప్రొక్యూర్ చేస్తాము, కొనుగోలు చేస్తాము. పోయినసారి మనము ఒక రెండు మూడు సెంటర్స్ కలిపి డిపెండింగ్ ఆన్ the quantity బట్టి ఒక సెంటర్ అనేది ఆర్గనైజ్ చేశాము. ఈసారి ప్రతి ఒక్క సెంటర్ లో మనం సన్నవడ్లని కూడా కొనుగోలు చేయడానికి కంప్లీట్ గా గేరప్ అయి ఉన్నాము.
ప్రభుత్వం తరపు నుంచి ఎక్కడా కూడా రైతులకి ఇబ్బంది రాకూడదు, వారు తెచ్చిన వడ్లకి మంచి ధర అందాలి, వారు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో కొనుగోలు కేంద్రాలన్నీ కూడా చాలా త్వరితగతిన ముందే ప్రారంభించుకుంటున్నాము. ఇప్పుడు ఈ ఏప్రిల్ ఫస్ట్ మనకి జనరల్ కూడా ఈ హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట ప్రాంతాలు స్టార్టింగ్ లో ఉంటాయి. ఫస్ట్ మనకి కొనుగోలు కేంద్రాలకు వచ్చేవి కూడా ఈ మూడు మండలాలు, కొంచెం బెజ్జంకి, కొంచెం మద్దూరు, దూల్మిట్ట వైపు వస్తాయి. గజ్వేల్ ప్రాంతానికి దాదాపు ఇంకో పదిహేను ఇరవై రోజులు పడుతుంది. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఎంత క్వాలిటీగా, ఎంత మంచిగా కొనుగోలు చేస్తున్నాము, ఎక్కడ ఇబ్బందులు రాకుండా చూసుకుంటున్నాము అనే దాన్ని బట్టి ఇతర మండలాలకి, ఇతర రైతులకు కూడా ఒక మెసేజ్ వెళ్తుంది. కొనుగోలు కేంద్రాలకు మనం వచ్చినప్పుడు ఆ భరోసా ఏదైతే ఉందో ఇక్కడ తప్పకుండా తీసుకుంటారు, మాయిశ్చర్ ఉండి క్లీన్ గా ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకుంటున్నారు అనే మెసేజ్ మిగిలిన రైతుల్లో కూడా ఒక ఆత్మధైర్యాన్ని, కాన్ఫిడెన్స్ ని వాళ్ళల్లో కూడా ఇన్కల్కేట్ చేస్తుంది. బయట ఎక్కడా కూడా ప్రైవేట్ గా అమ్ముకోకుండా ఉన్న కొనుగోలు కేంద్రాలకి తీసుకువచ్చి గవర్నమెంట్ ఇస్తున్న ఎంఎస్పి రేట్ ఏదైతే ఉందో దాన్ని మాక్సిమం గా యూటిలైజ్ చేసుకోవాల్సిందని రైతులందరినీ కోరుతున్నాను. అదేవిధంగా ఎక్కడైనా మీకు ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ మనకి విలేజ్ ఆర్గనైజేషన్ మహిళా సంఘాల సభ్యులు ఉన్నారు, డిఆర్డిఓ ఐకేపీ స్టాఫ్ వారు ఉన్నారు, అదేవిధంగా ప్యాక్స్ సెంటర్స్ అయితే ప్యాక్స్ వాళ్ళు ఉన్నారు. వారితో కూడా కోఆర్డినేట్ చేసుకొని మాట్లాడి ఇష్యూ రిజాల్వ్ చేసుకునేటట్టుంటే తప్పకుండా ఇబ్బంది రాకుండా ఉంటుంది. జిల్లా వ్యాప్తంగా మనకి ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్లు కావచ్చు, హమాలీలు కావచ్చు, మిల్లర్స్ తో కావచ్చు, ఆల్రెడీ మనం మీటింగ్ జరుపుకుంటున్నాము. వారి వైపు నుంచి కూడా ఎక్కడ రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా సకాలంలో టైమ్లీగా ట్రాన్స్పోర్టేషన్ కి సంబంధించి బండ్లు పొజిషన్ చేయటము, గన్నీ బ్యాగ్స్ ఉండటము, అదేవిధంగా హమాలీస్ కూడా ఆ టైంకి అవైలబుల్ ఉండే విధంగా ఆల్రెడీ మనం చెప్పున్నాము. ఏసీ రెవెన్యూ గారు కూడా దాని మీద ఒకసారి డీటెయిల్ గా రివ్యూ చేస్తున్నారు. ప్రభుత్వ ఉద్దేశం ఒక్కటే, రైతులు బాగుపడాలి, రైతులకు ఎక్కడ ఇబ్బంది కలగకూడదు, రైతులకి గిట్టుబాటు ధర అందాలి. మనము ఎంఎస్పి కంటే ఇంకా ఐదు వందలు సన్నవడ్లకి ఎక్కువ ఇచ్చి బోనస్ ఇచ్చి తీసుకుంటున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని సన్నవడ్లు కావచ్చు, దొడ్డు వడ్లు కావచ్చు, అన్నీ కూడా కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి అమ్మి మీ అమౌంట్ అనేది మీ అకౌంట్ లో వచ్చినప్పుడు సంతోషంగా వెళ్ళవలసిందిగా.
జిల్లాలో మొదటి కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకున్నాం. రైతు చాలా తేమ శాతంతో పన్నెండు తేమ శాతంతో కూడా తేవడం జరిగింది. ఈ సందర్భంగా రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎవరు కూడా పచ్చి వడ్ల పేరు మీద పంట కానీ అమ్ముకునేటువంటి ప్రయత్నం చేయకండి. తప్పకుండా కొనుగోలు కేంద్రానికి తీసుకొస్తే మీకు మద్దతు ధర రావడంతో పాటుగా ఎక్కడ కూడా తూకంలో మోసం లేకుండా డబ్బులకు సంబంధించిన పేమెంట్ విషయంలో కూడా ఎక్కడ ఇబ్బంది జరగకుండా జరుగుతూ ఉంటుంది.
చాలా మంది నా దగ్గరికి వస్తూ ఉంటారు, సార్ ఫలానా ఆయన ఆసామి మా గ్రామాల మధ్య రైతుల యొక్క ధాన్యాన్ని కొనుక్కొని పోయిండు, దాని తర్వాత పైసలు ఇవ్వలే. ఇటువంటి సంఘటనలు చాలా వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటిది రాకుండా ఉండాలంటే ప్రభుత్వమే నేరుగా మీతోటి ధాన్యం కొనుగోలు చేస్తూ ఉంది. ఇంకా పంట ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టుగా గజ్వేల్ ప్రాంతంలో ఇంకా ఆలస్యం జరిగినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది వేల పైన కొనుగోలు కేంద్రాల లోపల ఇవాళ ప్రారంభోత్సవం చేసుకునే విధంగా ప్రభుత్వ విధానాలు నిర్ణయం చేసినాం. కొన్ని జాగాల పంట రాకపోతే ఆలస్యం అయితే ఉండొచ్చు కొనుగోలు కేంద్రాల ప్రారంభం, కానీ ప్రభుత్వ విధానం మాత్రం ఏప్రిల్ ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వరి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని కొనుగోలు కేంద్రాలను ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఈ రోజు ఈ అవకాశాన్ని రైతులంతా ఉపయోగించుకోండి. తప్పకుండా రైతులకు సంబంధించి భవిష్యత్తులో ఇంకా అనేక ప్రయోజనాలు కలిగే విధంగా నిర్ణయం తీసుకుంటుందన్న మాట మనం చేస్తా ఉన్నాం. సన్న వడ్లకు సంబంధించి ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు, లేదా ఇతరత్ర అగ్రికల్చర్ పనిముట్లకు కూడా వ్యవసాయ శాఖ తరఫున కొన్ని కార్యక్రమాలు జరుగుతాయని అందరూ కూడా భాగస్వాములై తీసుకొని మండల సమైక్యల ద్వారా కానీ ఇతర రైతులందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ, మరి మహిళలకు సంబంధించి మహిళా సంఘాలకు సంబంధించిన సమస్యలు కానీ ఇప్పుడే పీడీ గారు కూడా చెప్పినారు, అనేక కార్యక్రమాల లోపల మన మహిళలందరూ ముందుంటా ఉన్నారు. భవిష్యత్తులో ఇప్పుడే ప్రభుత్వం కూడా మహిళా సంఘాల ద్వారా సోలార్ ప్లాంట్ కానీ ఇతరత్ర ఉపాధి అవకాశాలు మెరుగుపడే అనేక పథకాలు తీసుకొస్తా ఉంది. ఆర్టీసీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వందల మండల సమైక్యల ద్వారా బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీ నడిపే విధంగా తీసుకుంటా ఉంది. ఎందుకంటే మహిళలందరూ ఉచితంగా ప్రయాణం చేస్తున్న సందర్భంలో మండల మహిళా సంఘాలు కూడా బస్సు ఓనర్గా ఉండాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకున్నాం. దాంతో పాటుగా ఇంకా ఏదైనా కార్యక్రమాలు ప్రభుత్వం అన్ని రకాలుగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఎంపిక ప్రక్రియ ఇప్పటికే మీ దగ్గర సర్వే జరిగింది. ఈ వారం పది రోజుల్లో మీరు ముగ్గురు వేసుకొని పనులు ప్రారంభించుకునే విధంగా లిస్టులు మీ గ్రామంలో మీరే, ఎందుకంటే మొత్తం ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద గ్రామాలకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమం కొనసాగే సందర్భంగా ఎవరైతే కడుపేదలు వరుస బట్టి కింద సున్నా నుంచి వందాక పైన కొద్దిగా సోమతున్న సంగతి కొంత ఒక నిమిషం పక్కన పెట్టి ముందుగా ఎవరికైతే పూర్తిగా లేదో వాళ్ళకి ఇచ్చే విధంగా మీరే గ్రామస్తులు కూర్చొని నిర్ణయం చేసుకొని ఇల్లు కట్టే కార్యక్రమం కానీ, రేపు కొత్తగా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇవాళ హుస్నాబాద్లో సన్న బియ్యం పంపిణీ కూడా కార్యక్రమం జరుగుతోంది, మిగతా కొంత దుకాణం కూడా జరుగుతుంది. ఆ విధంగా అనేక మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కొంత వాస్తవంగా ఇంట్లో పెద్ద ఆమె తల్లి ఎవరైనా పైసలు లేకపోతే కొద్దిగా అటు ఇటు ఇబ్బంది అనిపించే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో కూడా అటువంటి పరిస్థితి ఉన్న అన్నింటినీ అధిగమించి మరి రైతులకు కానీ, ఇతర ఉద్యోగులకు కానీ, ప్రజలకు కానీ, విద్యార్థులకు కానీ అనేక కార్యక్రమాలు తీసుకొని పోతా ఉంది. ఈ విధంగా మీ అందరి ముఖ్యంగా అక్కా చెల్లెలందరూ ఆశీర్వచనం ఈ ప్రభుత్వానికి ఇచ్చి ఇంకా అనేక కార్యక్రమాలు మీ సంక్షేమం కొరకు తీసుకునే విధంగా ఆశీర్వచనాలను కోరుతూ ఈ కొనుగోలుకు సంబంధించి ఎక్కడ కూడా నేను సంఘాల అధ్యక్షులను కూడా కోరుతా ఉన్నా, గతంలో అధిక తూకం పేరు మీద ఉండి ఎక్కడ కూడా ఒక కిలో ఎక్కువ జోకేది లేదు. అందరూ కూడా వాళ్ళ యొక్క ధాన్యాన్ని స్వేచ్ఛగా సరైనటువంటి ధరకు సరైన తూకంతో అమ్ముకునేటువంటి అవకాశాన్ని కల్పించాలని సందర్భంగా కోరుతూ హమాలీ సంఘాల నాయకులు కూడా అందరూ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా కొంత సహకరించండి, మహిళా సంఘాలు సహకరించండి. మన ఊరు మన రైతులు కొంత అటు ఇటు అయినా మంచి చెడు ఎండాకాలం వస్తుంది, నీళ్లు గిల్లు పెట్టి రైతాంగానికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కోరుతూ మరొకసారి రైతులందరికీ నా హృదయపూర్వక.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.